మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బేరీల శబ్దాలు, ఒలింగా అనే నినాదాలతో పెద్దగట్టు మాత్రం మారుమోగిపోతా ఉంది. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతరగా పేరొందిన పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతరకైతే దిష్టి పూజతో జాతరకు నగారా మోగిన పరిస్థితి ఉంది. గత రాత్రి అత్యంత వైభవంగా దిష్టి పూజ మహోత్సవం జరిగింది. అతను ఈ ఆలయ చరిత్ర గురించి ఆలయ ప్రధాన అర్చకులు రామస్వామి గారు ఉన్నారు. అసలు జాతర ఎప్పుడు ప్రారంభమవుతుంది, మిగతా వారు కూడా వారిని తెలుసుకుందాం. ఈరోజు దిష్టి పూజ అయితే జరిగింది కదా, దిష్టి పూజ యొక్క ప్రత్యేకత ఏంటి?
దిష్టి పూజ అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి లింగమంతులు సవనేశ్వరి యొక్క జాతర అతి వైభవంగా జరుగుతుంది. ఆ రెండు సంవత్సరాలు మైల ఉంటది కాబట్టి ఆ మైలను తీయాలంటే దిష్టి అనేది ముందు పదిహేను రోజుల ముందు, జాతరకు పదిహేను రోజుల ముందు ఆ దిష్టి పూజ చేస్తాం. ఈ దిష్టి పూజతోటి ఆ స్వామివారికి అమ్మవారికి ఆ దోషం అనేది రెండు సంవత్సరాల దోషం తొలగిపోవడానికి దిష్టి పూజ కార్యక్రమం చేస్తాం. ఈ దిష్టి పూజ అనగా ఈ రెండు చికటాయపాలెం తొర్రూరు మండలం మహబూబాబాద్ జిల్లా నుండి ఆ దేవరపెట్టే కేసారం వస్తుంది. కేసారం ఫస్ట్ తారీఖు కేసారం వచ్చి ఆ కేసారం ఆ రాత్రి ఉంటుంది. ఆ కేసారం యాదవులు అతి వైభవంగా బేరీల సప్పులతోటి డ్యాన్సులతోటి ఆ దేవరపెట్టెను కాలి నడకన మోసుకొని వచ్చి లింగమంతుల స్వామి యొక్క రెండు గుళ్ళ మధ్యన ఆ కేసారపు యాదవులు ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. చేసిన తర్వాత మేము ఆ పూజారిగా ఈ యొక్క కుంభాలు ముద్రపోలు రాసి ఇక్కడ జ్యోతులు వెలిగించి ఈ యొక్క అమ్మవారికి శాంతింపజేసి దిష్టి కుంభాలు వస్తుంది. అంటే రాజు ఒక పూజ బోనం, పూజలు ఒక బోనం ఉండి అందులో పెరుగు ముద్ద కలిపి జ్యోతి ముద్ద చేసి జ్యోతి ముద్ద నెయ్యి కలిపి ఆ నెయ్యితోటి చేసినటువంటి ముద్దలు రెండు ఎవరికి రాజుకోటి పూజలు కూడా ఇస్తాం, పెరుగు ముద్దలు రాజుకోటి పూజలు కూడా ఇస్తాం. మరి బొట్టు ఇక్కడ కేసారం నుంచి గొర్రెల వంశస్థులైన ఆ కాపోళ్ళకు మొదలు పెట్టి వెళ్తాం. రెండో రెండు బొట్లు రాజుకు పూజరికి పెడతాం, పెరుగు ముద్ద రాజుకు పూజలు పెడతాం, జ్యోతి ముద్ద కూడా రాజుకు పూజలు పెడతాం. ఒక పెరుగు ముద్ద తొలి ముద్ద మళ్ళా గన్నారెడ్డి వంశస్థులకు వాళ్ళకి పెడతాం. దీంతో దిష్టి తీసుడు కార్యక్రమం అయిపోతుంది. ఇక్కడ తల్లి పిల్ల గొర్రెలను కోస్తాం. అది ఆ చుట్టూ పిల్లను మొత్తం తిప్పి ఆ పిల్లను దిష్టి తీస్తాం. ఆ తల్లి గొర్రెను కోసి ఆ యాదవులు ఆ గొర్రెను వండుకొని భోజనం చేస్తారు. ఆ పిల్లను మేము తీసుకొని
దేవర దేవరపెట్ట విశిష్టత ఏంది? దేవరపెట్టలో ఏముంటాయి? ఏ అమ్మ ఎంతమంది అమ్మవార్లు ఉంటారు?
దేవరపెట్టెలో ఒకట సురా ముప్పై మూడు కోట్ల దేవతలు మనకు ఉన్నారు. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలకు ఒక్కొక్క కోటికి ఒక్క దేవ ఒక్క దేవరగా ముప్పై మూడు విగ్రహాలను పొందుపరిచి మా తాతల తండ్రుల నాడు ఆ పొందుపరిచి ఈ యొక్క పెట్టెలో అలంకరించి ఆ ముప్పై మూడు కోట్ల దేవతలకు బదులు ఈ ముప్పై మూడు విగ్రహాలను పూజిస్తే ముప్పై మూడు కోట్లను దేవతలను పూజించినట్లే అనేటువంటి ఆ దైవ సంకల్పం. కాబట్టి ఈ దేవరపెట్టలో ఉన్నటువంటి విగ్రహాలను పూజిస్తే యాదవ భక్తులే కాకుండా మొత్తం యావత్తు అన్ని వర్గాల వారికి కూడా శుభం కలుగుతుంది అనేటువంటి నమ్మకంతో అందరూ వచ్చి దేవరపేట కానీ లింగమంతులో కానీ సమనేశ్వరు కానీ మొక్కుకొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని పోతారు.
పెద్దగట్టు జాతర ఎప్పుడు ప్రారంభమవుతుంది?
నాలుగు
అఫీషియల్ గా ఏ ఏ రోజు ఏ కార్యక్రమం ఉంటుంది?
మళ్ళీ దిష్టి పూజ అయిపోతుంది ఈ రోజుతోటి. పదహారో తారీఖు ఆదివారం మళ్ళా అర్ధరాత్రి అదే కేసారం నుంచి దేవరపేట మళ్ళా తీసుకొస్తాం. ముద్రపూలు రాస్తాం, గంపల ప్రదర్శన తిరుగుతుంది. గంపలు అయిపోయిన తర్వాత బోనాలు చేస్తారు. బోనాలు చేసి యాటలో వసుకుంటారు భక్తులు. అంటే నాలుగైదు రాష్ట్రాల నుంచి వస్తారు. ఒక మన తెలంగాణ రాష్ట్రం కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక వీళ్ళందరూ కూడా వస్తాయి. ఈ యొక్క భగవంతుని దర్శించుకోవడం వస్తారు. అది సోమవారం కార్యక్రమం. మంగళవారం రోజు పెద్ద పట్నం వేస్తాం, చంద్రపట్నం ఉంటుంది దాన్ని. చంద్రపట్నం వేసి ఆ చంద్రపట్నం మీద లింగమంతుల స్వామి మాణిక్యాల దేవికి కళ్యాణం చేస్తాం. సోమవారం ఏమో వరద పాశం పోస్తాం, ఇక్కడ జాగిరాలు పోస్తాం. బుధవారం నిలవారపట్నం వేస్తాం. నిలవారపట్నం వేసి ఆ నిలవారం నాడు మళ్ళొక ఏటపిల్లం కోసి దాంతో ముగింపు కార్యక్రమం చేసి బుధవారం నాడు దాన్ని నిలవారపట్నం అనేది ఆ చేసుకొని బేస్తారంతో క్లోజ్ అవుతాయి. అంటే శనివారం ఆదివారం మొదలై పదహారు నుండి ఇరవై వరకు జాతర కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడ లింగమంతుల స్వామి ప్రత్యేకత ఏంటి? ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి వరాలు ఇస్తాడు ఏంటి?
కొంగు బంగారం లింగమంతుల స్వామి అంటే కొంగు బంగారం. స్వామి వారిని దర్శకున్న ప్రతి మనిషికి ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేసరికి వాళ్ళు ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అందరూ భక్తులు ఆ స్వామిని నమ్మకంతో కొలుసుకొని పోతారు. వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడ వచ్చి కోరిక కోరుకొని పోతారో మళ్ళీ జాతర వరకు వాళ్ళ కోరిక విజయవంతం అవుతుంది. మళ్ళీ వచ్చి వాళ్ళ మొక్కు తీసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క భక్తులకి ఆ లింగమంతుల స్వామి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి.
ఇది ఇక్కడ కోరిన భక్తునికి కొంగు బంగారంలో అన్ని కోరికలు కూడా లింగమంతుల స్వామి తీరుస్తున్నాడు. సో ఆ గత వచ్చే ఈ నెల పదహారో తారీఖు నుంచి ప్రారంభమయ్యే ఈ మహాజాతర నాలుగు రోజుల పాటు కొనసాగి ఇరవై తారీఖు ముగుస్తుందని కూడా ఆలయ ప్రధాన పూజారి అయితే చెప్తా ఉన్నారు. ఈసారి ప్రభుత్వం కూడా ఐదు కోట్ల నిధులు భారీగా ఇక్కడ జాతర నిర్వహణకైతే విడుదల చేశా ఉంది. దాదాపు పది లక్షల మంది భక్తులైతే రాష్ట్ర వివిధ దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నట్టు కూడా చెబుతా ఉన్నారు. సో ఇది ఈ రోజైతే దిష్టి పూజతో జాతర మహోత్సవానికి అయితే తెరలేసిందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున భక్తుల ఆ భక్తుల ఓలింగ బేరీల శబ్దాలు, అదేవిధంగా ఓలింగ నినాదాలతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పెద్దగట్టు మాత్రం సందడి వాతావరణం అయితే నెలకొంది.